ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు మనస్ఫూర్తిగా అభివాదాలు చేస్తా ఉన్నాను. అటువంటి అనంతపూర్లో ఉన్నటువంటి మరి ప్రార్థనా మందిరము, అక్కడ 40 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నటువంటి దైవదాసులు పాస్టర్ are Rebba Victor David గారు ఉన్నారు. మరి ఈ నెల ఆగస్టు 15 సాయంత్రం 6 గంటలకు పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని అప్పటికే చర్చ్ లీగల్ అడ్వైజర్గా ఉన్నటువంటి మా విజయబాబు గారిని కురగల సైమన్ పీటర్, చింతా సత్యం, దానం అలియాస్ ఆయన పేరు శ్రీరాముల పుల్లయ్య అని కూడా అంటారు, రాగి వీరాచారి అనే వ్యక్తులు నిర్బంధించినారు. నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి ఆయన ద్వారా ఫోన్ చేసి శ్రీనగర్ కాలనీలోని సవేరా హాస్పిటల్ దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్నటువంటి ఊరు బయట ఉన్న SBM park view heights apartments లో నివాసం ఉంటున్నటువంటి సైమన్ పీటర్ వాళ్ళ సహోదరుడు డాక్టర్ జాషువా కాలేబ్ ఇంటికి ఒంటరిగా రావాలని పిలిపించినారు. పిలిపించి భయభ్రాంతులకు గురి చేసి చంపుతామని బెదిరించి కొన్ని పత్రాలపై సంతకాలు తీసుకున్న విషయం ఇప్పటికే విదితం అది. అయితే ఈ నేపథ్యంలో వారు కొన్ని ప్రత్యారోపణలు కూడా చేసినారు. వీటికి సంబంధించి ట్రస్ట్ అధికృత బాధ్యతలు నిర్వహిస్తున్న నేను, శామ్యుల్ జకరియా నా పేరు, నేను కొన్ని వాస్తవాలను మీ ముందు ఉంచుతున్నాను. చూడండి, 1971లో దైవజనుడు సహోదరుడు భక్త్ సింగ్ గారు మరి ఏర్పాటు చేసిన the Society of Trustees of Indigenous Churches in India హైదరాబాద్లో స్థాపించినారు. కాలక్రమేణా మరి అది ట్రస్ట్గా రూపాంతరం చెందింది. ప్రస్తుత చైర్మన్గా ఉంటున్నటువంటి థియోడర్ రెజినల్డ్ గారు, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఎఫ్సిఎస్ పీటర్ గారు, మరియు ట్రస్టీలుగా ఉన్నటువంటి రెబ్బా విక్టర్ డానియల్ గారు, మరియు కడపలో ఉన్నటువంటి ఆనందరాజు గారు, వీరు నలుగురు గవర్నింగ్ బాడీగా ఉంటూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో తాడిపత్రిలో ఉన్నటువంటి బెరాకా ప్రార్థనా మందిరంలో నెలకొన్న కొంత సంక్షోభము మరి దాన్ని పరిష్కరించడానికి 14 జూన్న, గత 14 జూన్న రెబ్బా విక్టర్ డేవిడ్ గారిని, మా ట్రస్టీ గారిని ఆయన్ని అక్కడికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేసినారు, ట్రాన్స్ఫర్ అని బదిలీ చేసినారు. అయితే మరి దాని తర్వాత ఒక 10 రోజులకే అక్కడ ఉన్న పరిస్థితులు సద్దుమణిగినాయి. ఆ సద్దుమణిగిన కారణాన తిరిగి ఆ యొక్క ట్రాన్స్ఫర్ బదిలీ ఆదేశాలను రద్దుపరచడం కూడా జరిగింది. జరిగిన తర్వాత తాడిపత్రి నందు అసలు అల్లర్లు జరగడానికి, మరి విశ్వాసుల మధ్య విభజన, భక్తుల మధ్యలో విభజన, విభేదాలు కలగడానికి ప్రధాన కారణము ఈ సైమన్ పీటర్ అనే వ్యక్తి. గతంలో ట్రస్టీగా ఉన్న మరి వారందరినీ కూడా ఎంతో ఇబ్బంది పెట్టినాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి రద్దుపరచబడినటువంటి సొసైటీ మరి తానే ఎగ్జిక్యూటివ్ మెంబర్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక నేర చరిత్ర కలిగినటువంటి ఒక వ్యక్తి ఆయన వెనుక ఉన్నాడు. మరి ఆ వ్యక్తి ఒక ఫేక్ బాడీ సృష్టించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించినటువంటి మరి మందిరాలు, చర్చెస్ అన్నింటిలో కూడా పాస్టర్లను, విశ్వాసులను బెదిరిస్తూ అనేక కుట్రలు చేస్తూ ఉన్నాడు. అతని పేరు వీరాచారి, రాగి వీరాచారి. అతనితో సన్నిహితంగా ఉంటున్నటువంటి ఈ సైమన్ పీటరు అనంతపురంలో ఉన్నటువంటి జెహోవా షామా చర్చి పాస్టర్ గా ఉన్నటువంటి పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని మరియు చర్చి లీగల్ అడ్వైజర్ విజయబాబు గారిని భయభ్రాంతులకు గురి చేసి పూర్తిగా చర్చిని తన ఆధీనంలో తీసుకోవడానికి ఆగస్టు 15వ తారీఖున మరి వారిని కిడ్నాప్ చేసి నిర్బంధించి కొన్ని పత్రాల మీద సంతకాలు తీసుకున్నారు. ఈ విషయం తగిన ఆధారాలతో మేము పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా అనంతపురం ఫోర్త్ టౌన్, 4వ టౌన్ లో పోలీస్ స్టేషన్ నందు FIR number 163 of 2024 గా కూడా నమోదు చేయబడింది. విక్టర్ డేవిడ్ గారిని నిర్బంధించి మరి నిర్బంధించినటువంటి వ్యక్తులలో ఒకరైనటువంటి సైమన్ పీటర్ గతంలో కూడా అనేక అనేక సార్లు నేరాలకు పాల్పడిన చరిత్ర ఉంది. విషయంలో ఏంటంటే 2004లో రద్దుపరచబడినటువంటి సొసైటీకి చైర్మన్ అని 2014లో స్వయంగా ప్రకటించుకున్నటువంటి తిమోతి గ్రూపునకు సపోర్ట్ చేయాలని చెప్పేసి 2018లో ఏకంగా ఒక సిఐకే ఫోన్ చేయించిన ఘనత ఇతగాడి సొంతం. చూడండి, అనేక నేరాలకు తరచు పాల్పడుతున్నటువంటి బోరుగడ్డ అనిల్ అనే ఒక పాత నేరస్తుడిని ఇందులోకి లాగి అతనిచే పోలీసు అధికారులనే బెదిరించి జైలు పాలయ్యారు. సైమన్ పీటర్ సోదరుడు కూడా హానోక్ అనే వ్యక్తి గతంలో ఒక పాస్టర్ని కొట్టి బెదిరించి కొట్టిన కేసులో నిందితుడిగా ఉన్నాడు. FIR number 120 of 2022 Tadipatri town police station లో అది నమోదైంది. గతంలో కూడా ఇదే విధంగా ఆరోపణలు చేసినప్పుడు కదిరి ఆర్డీఓ గారు ట్రస్ట్ కు పూర్తిగా అధికారాలు ఉన్నాయని ధృవీకరిస్తూ ఇచ్చిన మరి పత్రం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అది ఆ పత్రం ఇక్కడ ఉంది. ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి మరి ఆర్డర్ కాపీ ఇక్కడ ఉంది. సైమన్ పీటర్ మరి అనేక సార్లు కూడా గతంలో ఈ జిల్లాలో అనేక సంఘాల్లో, చర్చిలలో గొడవలు రేపడానికి కారణమయ్యాడు. గొడవలు స్వయంగా తాను రేపాడు కూడా.